తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
మునుగోడులో పోలీసులు బహిరంగంగా మా పైనుంచే ఆర్డర్స్ వచ్చినాయి, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులను కానీ, లేదా టీఆర్ఎస్ సంబంధించినటువంటి డబ్బులు కానీ, టీఆర్ఎస్ సంబంధించినటువంటి మద్యాన్ని కానీ ఎక్కడ టచ్ చేయకూడదు, ఎక్కడ టచ్ చేయకూడదు. నిమిషాల మీదనే ఎక్కడైనా తెలియక టచ్ చేస్తే నిమిషాల మీద ఆ ఎస్ఐని తీసేయడం, ఆ సిఐని మందలించడం చేసింది తప్ప ఒక నిమిషం కూడా చేయలేదు. ప్రతి గ్రామంలో మఫ్టీలో ఉన్న పోలీసులను పెట్టి ఇవాళ ఏ కుటుంబానికి ఏ సమస్య ఉందని చెప్పి మొత్తం రికార్డ్ తీసుకొని వెంటనే టీఆర్ఎస్ పార్టీ అక్కడ ఎవరైతే 10 మందికి ఒకరు చెప్పున్నారండి, దాదాపు 18,900 మంది నాయకులు ఉన్నారు అక్కడ. చాలామంది ఏమనుకుంటున్నారంటే కేవలం 100 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు మాత్రమే అనుకున్నారు. కానీ అక్కడ 14 మంది మంత్రులు, 100 మంది పైగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, అదేవిధంగా 18,900 మంది, దాదాపు 20,000 మంది 20 ఓట్లకు ఒక మనిషి చొప్పున, 10 ఓట్లకు ఒక మనిషి చొప్పున వాళ్ళ వెనుక పెట్టి ఇవాళ ప్రతి కుటుంబానికి ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చేయగానే వీళ్ళు ఆ సమస్య పరిష్కరించారు వెంటనే. అన్నిటికంటే బాధాకరం ఏంటంటే ఏ 18,900 మంది కార్యకర్తలు అయితే ప్రజల మధ్యలో ఉండి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నారో, వాళ్ళు ఇచ్చే డబ్బుల పంపిణీ కానీ, వాళ్ళు ఇచ్చే మద్యం పంపిణీ కానీ, వాళ్ళు ఇచ్చే ప్రలోభాలు కుక్కర్లు కానీ పంచుతున్నారో, ఇవి పంచుతున్నా లేదని చెప్పి మళ్ళీ ఒక పోలీస్ ఆయన ఉంటాడు. 5 గ్రామాలకు ఒక ఎస్ఐ చొప్పున, 5 గ్రామాలకు ఒక ఎస్ఐ చొప్పున ఇక్కడి నుంచి వెళ్ళి వీళ్ళు పంపుతున్న డబ్బులు కానీ, పంపుతున్న మద్యం కానీ, ఇస్తున్నటువంటి హామీలు కానీ, ప్రెషర్ కుక్కర్లు కానీ, ఈ అన్నం వండుకునేటువంటి ఇవి పాత్రలు కానీ, ఇవన్నీ ముడుతున్నా లేదని చెప్పి మళ్ళీ చెక్ చేసి రిపోర్ట్ ఇచ్చేటాయన ఒక ఎస్ఐ. అంటే ఎంత బరితెగించి అంటే ఎన్నికల సందర్భంగా పోలీసులు చట్టానికి లోబడి పనిచేయాలనేటువంటి ఏ సిస్టమ్ అయితే ఉందో ఇక్కడ ఎవ్వరు కూడా ఆ భయం కానీ ఆ ఆలోచన కానీ లేదు. కేవలం మేము కేసీఆర్ గారికి జీతగాళ్ళం, కేసీఆర్ గారే మాకు జీతం ఇస్తాడు, కేసీఆర్ గారి సేవలో తరించాల తప్ప మేము ఈ చట్టం రాష్ట్రం అనేటువంటి సిస్టమ్ లేనటువంటి పద్ధతి. ఇదంతా కూడా నేను చెప్తున్నది 100కి 100% ఇది తప్పైతే నేను దేనికంటే అనుకుంటా.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.